రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్న రైతన్నకు సమాచారం ఛానల్. సో ప్రస్తుతం మనం చిరుమర్రి విలేజ్ అయితే రావడం జరిగింది. ఈ మండలం ముదిగొండ మండలం, ముదిగొండ మండలం ఖమ్మం జిల్లా.
ముదిగొండ మండలం.
సో అన్నతోటి ఆల్రెడీ మనం వీడియో తీసాం ఇంతకుముందు. రవి అన్న ఒక అరవై రోజుల క్రితం ఇదే తోటలో, ఈయన తోట అరవై రోజుల దశలో ఉన్నప్పుడు మనం ఒక వీడియో తీయడం జరిగింది. ఇదే విత్తనం గురించి రైతు ఏమనుకుంటున్నారు, ఇప్పుడు ప్రజెంట్ ఎన్ని రోజులు అవుతుంది, ఇలా తీసుకున్న విత్తనం ఏంటి, అసలు తోట ఎట్లా కాపు కాసింది, దీని మీద ఉన్న వాళ్ళకి ఉన్న అభిప్రాయం ఏంటి, అసలు విత్తనం అనేది రైతులు వేసుకోవచ్చా లేదా అనేది పూర్తిగా రైతుని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తోటి రైతు కూడా పక్కనే ఉన్నారు. సో ఆయన కూడా అసలు ఈ విత్తనం ఎట్లా కాసింది ఏంటి అనేది కూడా అడిగి తెలుసుకుందాం. సో ఇదే విత్తనాన్ని ఆ చివరి నుంచి ఈ చివరి మొత్తం మూడున్నర ఎకరాల వరకు కూడా ఇదే విత్తనం పెట్టడం జరిగింది. సో ఇందులో కాపు ఎంత పడి ఉండొచ్చు, మొదటి కటింగ్ అయితే చేస్తారు ఒక వారం పది రోజుల్లో.
అంతే.
సో ఈ వారం పది రోజుల్లో వాళ్ళకి మొదటి కాపు ఎంత తగ్గుద్ది, ఎండింగ్ వరకు కూడా వాళ్ళకి ఎంత అవ్వచ్చు. దాంతోపాటుగా వసుధ కూడా స్ప్రే చేశారు. సో వసుధ స్ప్రే చేసిన తర్వాత రిజల్ట్ ఏం వచ్చింది అనేది కూడా అడిగి తెలుసుకుందాం. సో నమస్తే అన్న.
నమస్తే అండి.
అన్న నీ పేరు చెప్పన్న.
నా పేరు మండిపూడి రవి, చిరుమరి చిరుమరి విలేజ్, ముదిగొండ మండలం, ఖమ్మం జిల్లా,
చిరుమరి విలేజ్, ముదిగొండ మండలం, ఖమ్మం జిల్లా. మీ పేరండి?
నా పేరు శ్రీ మండిపూడి వెంకటేశ్వర్లు,
చిరుమరి విలేజ్.
శ్రీమరిగా.
మండిపూడి వెంకటేశ్వర్లు గారు. సో ఇప్పుడు మీరు మొదటి నుంచి కూడా తోటను గమనిస్తూనే ఉంటారు దీన్ని. సో మనం అరవై రోజులప్పుడు మనం చూసాం, అరవై రోజులప్పటికే మనకి తోట అనేది బాగా ఎదిగుంది, ఎదగడానికి కూడా నెంబర్ వన్ ఎదిగింది.
ఎదిగింది.
సో ఈ తీసుకున్న విత్తనం ఏంటండి ఇది? ఇది Oscar nine zero.
ఆస్కార్ nine zero nine
ఇప్పుడు మనకి విత్తనాలు ఎక్కడ తెచ్చుకున్నాను?
విత్తనాలు మీ దగ్గర తీసుకునే కదా, మీరు ఇచ్చినాయి.
మనం ఇచ్చిందే. అయితే వాస్తవంగా ఏంటంటే నేను దీని గురించి మనం ఇది ఆస్కార్ నైన్ జీరో నైన్ గురించి మాట్లాడే కంటే మనం విత్తనాన్ని ఇచ్చే కంటే ముందు చిన్న ఇబ్బంది జరిగింది. సో అది ఇబ్బంది ఏ విధంగా అయినా కానీ, నేను వాళ్ళకి ఇబ్బంది జరిగినా మనకి ఇబ్బంది జరిగినా, నేను అనుకుంది ఏంటంటే మనకు పోతే పోయింది సరే, ఒకసారి పోయిన తర్వాతకైనా మనకు పోయినా కానీ నెక్స్ట్ ఏదో విధంగా మళ్ళీ మనం పోగొట్టుకుంది ఖచ్చితంగా వస్తుంది. సో వాళ్ళు ఇబ్బంది పడ్డారు, రైతులు ఇబ్బంది పడొద్దు, నేను ఇబ్బంది పడితే పడలే అని చెప్పేసి వాళ్ళకి ఒక విత్తనం ఇస్తే అది మొలవలేదు సరిగా. మొలవకపోతే నేను మళ్ళీ విత్తనం ఇచ్చా. ఇచ్చేటప్పుడు కూడా ఒక పది ప్యాకెట్లు ఇస్తా అంటే వద్దొద్దు మొత్తం ఒకటే ఇయ్యి, నేను ఒకటే వేసుకుంటా అని చెప్పానంటే నా మీద నమ్మకంతో తీసుకొచ్చి వేసిండు.
అంతే అంతే అంతే.
సో జర్మినేషన్ ఎట్లా అనిపించింది అన్న విత్తనం మొలవటం?
జర్మినేషన్ నైంటీ నైన్ పర్సెంట్ మొత్తం వెళ్ళినాయి.
బాగా వచ్చింది, మొత్తం వచ్చింది, ఎక్కువ శాతం వచ్చింది మంచిది.
మొత్తం వెళ్ళిందిగా. ఇప్పుడు జర్మినేషన్ వెళ్ళటం ఒక ఎత్తు అయితే కాయడం కూడా అదే విధంగా ఉండాలి.
ఎక్కువ శాతం బాగు.
ఎందుకంటే సూపర్ అంటే ఒకసారి ఒక్కసారి నీ చేతితో ఒకసారి చెట్లు చూపించన్న, ఇటు దగ్గర ఒక్కసారి చిన్న చిన్న ఇది కింది నుంచి కూడా కింది నుంచి కూడా ఏ విధంగా కాపు పట్టింది చూడొచ్చు.
కాయటం మాత్రం సూపర్ దీంట్లో. పర్లేదు పర్లేదు.
ఈ ఒక్క దగ్గరైనా తోట మొత్తం కూడా అదే విధంగా కాపుందన్న. ఇప్పుడు కింది నుంచి కానీ
టోటల్గా ఏ చెట్టు మిస్ కాకుండా వచ్చింది.
గనుపు ఎట్లుంది, దగ్గర కనుపుంది, కాయ సైజ్ ఎట్లా అనిపించింది?
దగ్గర కనిపే దగ్గర కనిపే కాయ సైజు బాగుంది, క్వాలిటీ కలర్ బాగుంది.
ఇప్పుడు మన మన మీ పేరు ఏంటండి?
నా పేరు వెంకటేశ్వర్లు.
వెంకటేశ్వర గారు
వెంకటేశ్వరరావు గారు కూడా మన దగ్గర తీసుకున్నారు. సో వాళ్ళిద్దరు కలిపి తీసుకున్నారు, వాళ్ళిద్దరికి ఇబ్బంది జరిగింది, వాళ్ళిద్దరు తీసుకొచ్చేసారు. సో ఆయన వేరే విత్తనం తీసుకోవడం జరిగింది. అన్న ఏమో నాకు ఇది మొత్తం ఇది ఒక్కటే కావాలని చెప్పి తీసుకున్నారు. మీకేమనిపించింది అండి కాపు ఎట్లా అనిపించింది?
కాపు బాగుంది.
కాపు బాగుంటామంటే అసలు మొత్తం మీద ఇప్పుడు ఇది మూడున్నర ఎకరాలు బిట్టు, మూడు
ఎకరానికి ముప్పై వచ్చి మళ్ళీ సంత అయితే మాత్రం ఎకరా ముప్పై వస్తుంది.
ఎకరానికి ముప్పై వస్తుంది ఖచ్చితంగా.
ఆ సంత వరకు ఎందుకంటే అంత పిందె పూత పిందె బాగుంది కాబట్టి కింద కాయ బాగా దగ్గర కలిపే బారు కాయ కోసుడికి కూడా బాగా అదనంగా మంచిగా
ఎకరానికి ముప్పై ఐదు దాటుద్ది అంటారు. కింద కాయ ఎట్లా అనిపించింది మీకు? దగ్గర కనిపుందా, దూరం కనిపుందా? గింజ శాతం ఎట్లుండాలి? గింజ అంటే ఇప్పుడు మనకి వెయిట్ రావాలంటే గింజలు కూడా గట్టిగా ఉండాలి.
గింజ కూడా బిర్రుగా ఉంది సార్.
గింజ బిర్రుగుంది, గింజ నిండా కాయ నిండా గింజ ఉంది,
సార్ గింజ నిండింది,
మనకి కింది వరకు కూడా గింజ ఉందిగా, మీరు
దరి వరకు గింజ ఉంది.
గింజ బిర్రుగా ఉంది.
గమనించవచ్చు. గింజ కూడా మంచిగా, గింజ శాతం కూడా నెంబర్ వన్గా ఉంది. ఇప్పుడు మనం మొత్తం కూడా తిరిగి వచ్చినాం కదా, తోట మొత్తం ఈ కింద నుంచి ఇంకా ఆడు ఆడ పోయి తిరిగి వచ్చినాం.
మొత్తం రౌండ్ తిరిగి
దరికాల ఎక్కడైతే ఒకే సాంగ్ ఉంది తోట
ప్రతి చోట కూడా మీకు అదే విధంగా కాపు కనిపించింది. కొంచెం ముందు జరగండి మీరు. కాపు అయితే అట్లే అనిపించింది.
అంతే అనిపించింది.
విత్తనాన్ని ధైర్యంగా రైతులు వేసుకోవచ్చా బ్రహ్మాండంగా?
బ్రహ్మాండంగా వేసుకోవచ్చు చిత్రాన్ని.
ఇప్పుడు ఫలితం దక్కింది
నమ్మకంతో పెట్టినందుకు ఫలితం దక్కింది.
కానీ దీన్ని నలభై ఇంచులు పెట్టాలండి అచ్చు.
అంటే
ఇది మామూలు కానీ దీనికి అచ్చు బాగా పెట్టకపోతే బలంగా నెలది పనికిరాదు.
ఎదుగుతుంది నాకుంది కాపు వస్తుంది. ఇది దీనికి ఉన్న లక్షణం అది.
ఎందుకంటే అచ్చు బాగా పెట్టాలా, మళ్ళా కాసినా కూడా మళ్ళీ సంతి పెరుగుతుంటుంది. ఇది ఎడల్పు ఉండాలా, నలభై ఇంచులు అచ్చు పెట్టాలి, పత్తి అచ్చు పెట్టాలా.
అంతే. ఓకే, ఇప్పుడు ఇప్పుడు ఎంత పెట్టినావు నచ్చ?
అది
ఎంత పెట్టింది?
ముప్పై ఐదు పెట్టినా కానీ ఇంకొక నలభై అయితే సరిపోతుంది అనేది ఆలోచన.
ముప్పై ఐదు పెట్టినా కానీ సరిపోదు, నలభై ఐదు పెట్టాలా.
ఇంకో నలభై ఐదు. ఇప్పుడు అటు సైడ్ కూడా ఆ రెండు మొక్కలు కూడా ఈ పైతంతా చూడండి మీరు, పైన కూడా పచ్చికాయ విపరీతంగా ఉంది.
నలభై పెడితే సరిపోతుంది.
అసలు ఎటు మండ కదిలిచ్చేటట్లేదు, ఇది అల్లకపోయింది మొత్తం.
మొత్తం అల్లకపోయింది మొత్తం కూడా.
నలభై ఇంచులు పెడితేనే అప్పటికి మళ్ళీ కమ్ముకోపోవాలి తోట
అటు చూడు, అటు చూపు దగ్గర. సో మీరు పైన కూడా క్లిప్స్ యాడ్ అన్ని యాడ్ చేస్తా చూడండి, మొత్తం కూడా తీయడం జరిగింది. కాయ సైజు మటుకు నెంబర్ వన్ ఉంది. కాయ సైజులో కానీ చెట్
బాగుంది. పది కూడా కింట కోస్తారు ఇది ఆటల పాటలుగా. పది కూడి కూడా ఒకసారి లెక్కకు వస్తే ఎనిమిది కూర కూడా కింట కావాలి, కాయ బారు ఉంటాం అంతే.
అంతేనా? సో ఇదేనన్నా ఇంకేమన్నా విత్తనం గురించి నీకేమన్నా విషయాలు?
విత్తనం గురించి అయితే ఏం డౌట్ లేదు. కాకపోతే దీనికి ఉన్న లక్షణం ఏంటంటే గుబ్బగా తట్టుకుంటుంది, నల్లికి తట్టుకుంటుంది. మినిమం ఈ ట్వంటీ మినిమం ఈ వసుదా కొట్టిన తర్వాత ఒక ఐదు క్వింటాలు ఎగస్ట్రా, ఎకరానికి ఐదు నుంచి పది క్వింటాల మధ్యలో ఎగస్ట్రా పడ్డదని నా ఆలోచన.
మళ్ళీ వసుదా కొట్టినావు. వసుదా కొట్టి ఎన్ని రోజులు అవుతుంది నువ్వు?
వచ్చిన కొట్టిన వసుదా కొట్టి పదిహేను రోజులు అయింది. మళ్ళీ మళ్ళీ తెచ్చి మళ్ళీ కొట్టాలని.
పదిహేను రోజులు.
ఇది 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 కోస మళ్ళా కోత
ఇప్పుడు ఇది చూడండి, ఇదంతా కూడా ఫ్లవరింగ్ పూత ఎక్కడ తీసుకున్నా కానీ మీకు పూత కూడా ఖచ్చితంగా ఉంది, పిండి దిగుతుంది. వసుదా కొట్టిన తర్వాత కూడా మీరు గమనించవచ్చు ఫ్లవరింగ్ అయితే. అన్న వసుదా కొట్టిన తర్వాత రిజల్ట్ ఏం వచ్చింది నీకు?
వసుదా కొట్టిన తర్వాత మొత్తం ఫ్లవరింగ్ బాగా వచ్చింది, మొత్తం పిందయింది. ఐదు నుంచి పది క్వింటాల మధ్యలో వసుదా వల్ల రిజల్ట్ నాకు అనిపించింది.
పది కాదు ఒక ఐదు కింటల మంది పడింది అట్లా
అంతే.
వసుదా
మనం
ఇప్పుడు వాస్తవంగా ఏంటంటే అన్న ఎక్కువ స్ప్రేయింగ్స్ కూడా చేయడు, ఎట్లా పడితే అట్లా.
నేను
చాలా తక్కువ కొట్టిన మందు,
ఎప్పుడు మనం అరవై రోజుల దశలో వచ్చినప్పుడే నాలుగు స్ప్రేయింగ్స్ చేసినప్పటికి.
పదిహేను రోజులకి
ఇప్పుడు వాస్తవంగా మీరు చెప్పండి, మీరు ఎన్ని స్ప్రేయింగ్
చాలా తక్కువ కొట్టిండు మా మీద, చాలా తక్కువ కొట్టిండు మందు.
మీ మీద ఖచ్చితంగా నిజమేనా?
నేను మినిమం
నేను రెండుసార్లు నేను అది వాస్తవం చేతున్నా, నేను రెండుసార్లు కొట్టినాక ఒక్కసారి కొడతారు అంతే కొడతారు.
మీరు రెండు సార్లు కొడితే ఆయన ఒకసారి కొడతారు. అంటే వాస్తవంగా ఏంటంటే అరవై రోజులు అప్పుడు నేను వచ్చినప్పుడు మీరు లేరు, నాలుగు స్ప్రేయింగ్ చేశాను అంటే దగ్గర దగ్గర పదిహేను రోజులకు స్ప్రేయింగ్ కొట్టినప్పుడు
అంతే నాలుగు సార్లు. అసలు ఊళ్ళో అందరమే తక్కువ కొట్టేది నేనే.
మనుషులు లేక
అంతే. ఇప్పుడు ఏమంటున్నారన్న ఊళ్ళో వాళ్ళ పరిస్థితి ఏమన్నా?
నా ఊళ్ళో వాళ్ళు అసలు చూస్తే ఈ ఇస్తున్నాం యాడ తెచ్చి నువ్వు, ఇది పక్కా ముప్పై క్వింటాలు ఆడికి పోదు, అసలు ఆ ఎకరానికి ముప్పై క్వింటాలు ఆడికి పోదు,
ఎకరానికి ఆడికి పోదు
పై పిండి అంతా పడితే ముప్పై
కాయ సైజు ఉంది, ఈ టైంలో కూడా నీట్గా ఉంది తోట. ఈ టైంలో పూత కానొచ్చిన తోట ఇదే చిరుమరిలో.
ఇటు ఇటు ఈ పిండి ఎంత పిండి ఎంత పిండి ఎంతలో ఎంత అట్లా తిరిగి వస్తుంది.
అంతే. ఇప్పుడు ఇప్పుడు వచ్చేదంతా కూడా మళ్ళీ ఖచ్చితంగా నెంబర్ వన్గా పిండి వస్తుంది.
కొసకాన పిందె ప్రతి ఒక్క పూత కూడా వసుధ పక్కా కొట్టుకోవచ్చు అండి.
వసుధాతోటి వసుధాతోటి ఉపయోగం ఉందంటావా?
ఇది కొట్టుకోవచ్చు.
కొట్టుకోవచ్చా? ఎంత పడింది అన్న నీకు ఎకరానికి?
ఎంత పిండి
ఇది ఎకరానికి ఆరు వందలు పడుతుంది.
ఆరు వందలు పడింది. ఎన్ని డబ్బాలు తీసుకొచ్చి కొట్టినా దీనికి?
నేను ఐదు డబ్బాలు ఐదు ఎకరాలకు కొట్టిన, ఐదు డబ్బాలు ఎకరానికి ఒకటి కొట్టిన.
ఐదు ఎకరాలకి ఒక ఎకరాకి ఒక డబ్బాలకి కొట్టిన. దీంతో పాటు ఏం కాంబినేషన్లో కలిపి కొట్టినాను?
జంపు కలిపి కొట్టిన, ఓన్లీ జంపు ఇది రెండే,
జంపే ఓన్లీ. చాలా ఎట్లంటే పెట్టుబడిలో ఎంత తక్కువ పెట్టుబడి చేయాలో అంత తక్కువ పెట్టుబడి చేస్తూ ఉంటాడు. ఓన్లీ జంపులోనే ఇది కొట్టిండు.
ఓన్లీ జంపులోనే కొట్టిన.
వాస్తవంగా కొద్దిగా ముడుతుంది, పై ముడత కొద్దిగా ఉంది. దానికి సంబంధించి కూడా నేను స్ప్రేయింగ్ చెప్తా. ఆ స్ప్రేయింగ్ చేసుకుంటే ఖచ్చితంగా నీకు ఇప్పుడు ఆల్రెడీ ఇదంతా కూడా మీకు పిండి సాగుతూనే ఉంది, గమనించవచ్చు.
పిండి సాగుతూనే ఉంది, సూది పిండి మొత్తం
పిండి పైన కాయలు పడుతుంది, పింద పడుతుంది, పోతుంది. నెంబర్ వన్.
మొత్తం గోడ మీద ఉంది ఇప్పుడు.
ఇంకా బొడిపలు కూడా మంచి పూత పిందె బొడిపలు కూడా వస్తుంది.
అది అయ్యే గోడ అంటే ఈ మండకి ఈ మండకి పది ఉన్నాయి, ఈ మండకి చిన్న మండకి పది.
సో వాస్తవంగా మళ్ళీ ఒకసారి ఈ ఈ మండకి చిన్న మండకి ఇంకా మనం క్లారిటీ చూపించలేకపోవచ్చులే, కానీ దీనికి కూడా ఖచ్చితంగా వస్తుంది. సో ఇది మొత్తానికి విత్తనానికి సంబంధించి ఆస్కార్ nine zero nine. So నేను కూడా నమ్మేది ఒకటే, ఈ దగ్గర తోట మొత్తం అదే ఉంది.
ఇది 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 కాపీక
అసలు ఎక్కడ తీసుకున్నా
ఈ ఆడ చూసినా చూడండి
ఇదంతా కింది నుంచి కూడా కింది నుంచి కూడా కాపు.
కింద నుంచి
చాలా మంది కూడా నన్ను అడిగారు. సో ఖచ్చితంగా ఆ తోట నాకు వీడియో తీసి చూపించండి, ఖచ్చితంగా మనం కూడా విత్తనం వేసుకుందామని. నాకున్న ఒకే ఒక భయం ఏంటంటే విత్తనం కూడా చాలా తక్కువ ఉంది, మనం రైతులకి అందిలేస్తామా లేదా అనే ఒక ఇది కూడా ఉంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా అందించే ప్రయత్నం చేద్దాం. విత్తనం ఆల్రెడీ కూడా రావడం జరిగింది, జీఓటీ టెస్ట్లో ఉంది. అదంతా కూడా చూసుకున్న తర్వాత నెంబర్ వన్గా మీకైతే మంచి విత్తనాన్ని, ఇదే విత్తనాన్ని నలుగురు రైతులకి బ్రహ్మాండంగా ఇచ్చే ప్రయత్నం చేద్దాం.
కానీ ఒకటి ఎవరికైనా ఇయ్యి ఇయ్యబో కానీ స్టార్టింగ్ మాత్రం నా పేరు రాసుకో, నీ ధైర్యం మీద నేను పెట్టుకునేందుకు నాకు ఆ హెల్ప్ చేసి పెట్టు.
అంతేనా? ఖచ్చితంగా ఖచ్చితంగా నెంబర్ వన్ మీకు మీకు ఏమైతే
నాకు కూడా అదే చెప్తున్నాం.
ఎందుకంటే
మీరు నమ్మ మీరు వాస్తవంగా ఏంటంటే చాలా మంది రైతులు
కొత్త కస్టమర్ కొత్త కస్టమర్లు కాకుండా గతంలో వేసిన రైతులకి అందేటట్టు అందుబాటులో చేయండి మా ఊరికి.
తోట ఆగిపోతాయి, తోట కాశ ఆగిపోతాయి, ఇది ఆగదు, అనుకుంటూ వస్తూనే ఉంది ఇది.
ఎక్కడ చూసినా కూడా వాసన చూడు, గొడుగు మండలకి ఏ గొడుగు మండ చూసినా కూడా మొత్తం
కాసుకుంటూ వస్తూనే ఉందట. ఒకసారి అటు చూపించు. గొడుగు మండలు మీరు గమనించండి, ఏ హైట్కి వచ్చిన మండకైనా కానీ నెంబర్ వన్గా దగ్గర దగ్గర గుత్తులు గుత్తులు
ఇదివరకు ఇదివరకు ఈ జెండా మధ్య కానొచ్చింది, తోట మధ్య కానొచ్చింది.
జెండా మధ్య
ఇప్పుడు ఆ జెండా పూర్తిగా కానొస్తుంది. అంటే తోట ఎంత కాసి వంగింది అనేది ఇంకా అర్థం చేసుకోవాలి.
అర్థం అంటే కాపు కాసి కింద కొంగింది మొత్తం తోట అంతా కూడా.
కిందికి పోయింది మొత్తం. ఇదివరకు జ జెండా ఓకలే, ఇదివరకు జెండా ఓకలే, హైట్ కడదాం అనుకున్నా, కాపు కాసిన తర్వాత టోటల్గా డౌన్ అయింది, మొత్తం వాలిపోయింది.
వాస్తవంగా పోయినసారి మనం వచ్చినప్పుడు కూడా డౌన్ అయింది నెంబర్ వన్. సో ధైర్యంగా అయితే అప్పుడు మనం ఇందులో కల్పించి చెప్పేది ఏం లేదు. మీరు కాయ సైజు కూడా గమనించవచ్చు. నెంబర్ వన్ కాయ సైజ్ అయితే రావడం జరిగింది. గింజ కూడా నెంబర్ వన్గా మంచిగా బిర్రు గింజ అయితే ఉంది, మంచి వెయిట్ వస్తుంది. దాంతోపాటుగా కలర్ షైనింగ్ ఉంది. దాంతోపాటుగా మార్కెట్లో కూడా మంచి రేటు పడుద్ది. ఎందుకు చెప్తున్నట్టు మంచి రేటు పడుద్ది అని కొయ్యలేదు, కానీ దోరణాల్లో దోరణాల్లో మన రైతుకి ఇవ్వడం జరిగింది. ఆ రైతు కటింగ్ చేసి ఫస్ట్ కటింగ్ చేసి ఆల్రెడీ అమ్మారు మార్కెట్లో పదిహేను వేల రూపాయలు పడింది ప్రజెంట్. ఆ రోజు మార్కెట్లో హైయెస్ట్ రేట్ అది
నా వాడు కంగారు.
నడుస్తుంది. అది ఆగిందా?
ఇదేనండి ఇది అసలు పిండి ఎంత పిండి
ఇప్పుడు ఇది చూడొచ్చు,
ఒక చెట్టు ఉంది, ఒక బొడ్డలు గుచ్చుకుంటాయి నాన్న.
కొంచెం యాక్చువల్
ఎట్లా వచ్చింది? ఏమి పిందా? ఏం కొట్టే మళ్ళీ ఇట్లా వచ్చింది పిందా? మొదటి తేటకు పోయింది చూడండి.
ఇగో ఇదంతా కూడా పోత పోత, ఇదంతా పోత, ఇదంతా మనకి కనపడని కాపు సెట్ అయింది.
అసలు ఏమి కాయ మామూలు కాదు. ఇది మొత్తం చూడండి పిండి ఎంత పిండి ఇదిగో ఎట్ట
దగ్గర చూపించు. ఇదంతా కూడా మీరు గమనించండి, ఒక్క చోటనే కాదు, ఈ బిట్టు బిట్టు మొత్తం కూడా మొత్తం కూడా
టోటల్గా ఎక్కడైనా
అంతా చేయాలంటే అబ్బా ఇది ఎట్ట పడుతుంది అది.
పోత పిందె పోత పిందె. ఇది కూడా చూడు. సో ఈ కాపు అంతా కూడా మనకి తెలియకుండానే ఒక పది గంటల కాపు సెట్ చేసిద్ది.
పక్కా
మనం మనం ఎక్స్పర్ట్ కూడా చేయం.
ఏడని చూపిద్దాం.
ఇది అంతా ఎట్ట ఉంది కాయ పిండి.
తోట మొత్తం ఏ మనకి ఒక చాట కాని కాదు.
అది ఓన్లీ గొడుగు మండ, అది మొన్న వచ్చిన మండ అది.
మీరు దాంతోపాటు కింద కాపు కూడా చూడొచ్చు. మీరు కింద కాపు కూడా మొత్తం చెట్లు అల్లకపోయినాయి
అసలు ఆ చెట్టు తీయడానికి కూడా వీలు పడ్డ
అల్లకపోయినాయి. ఇక తీద్దామన్నా కానీ ఇరుగుతా ఉన్నవి.
చూడు కింద మండకి ఎట్లా వచ్చింది అసలు
కాపు కూడా నెంబర్ వన్ ఉంది. సో అన్న ఒకటే ఇక్కడ రండి, ఇదంతా చూడొచ్చు మీరు.
చూసుకో.
ఇగో దగ్గరికి ఏమన్నా తాళవుతుందా? ఎంత అల్లకపోయినా కానీ ఆకు మాడిపోయింది తప్ప నీకు
తాళ్ళు లేదు ఇప్పుడు ఎప్పటివరకు ఆకు ఆ పండాకే రాలేనా కూడా కాయ తాళ్ళు కాలే.
కాయ తాళ కాలేదు. సో ఇదంతా కూడా ఇది ఇదంతా నాలుగు రోజులు అయితే కనపడితే జల్లెడ లెక్క దిగుతూ ఉంటుంది ఇదంతా కూడా.
అమ్మ అసలు ఇప్పుడు తోట ఏరియడానికి కూడా
సో వెంకటేశ్వర గారు ఎటురండి, ఒక్కటే మాట రైతులకి. సరే విత్తనం ఎంత ఉన్నా మనం ఖచ్చితంగా మనం ప్రతి రైతుకు కూడా ఇచ్చే విధంగానే ప్రయత్నం చేద్దాం. మనకు అన్ని జీఓటీలుగా అన్ని చూసుకొని నెంబర్ వన్గా మనం ఇచ్చే ప్రయత్నం.
అదే అదే
ఈసారి విత్తనం ఇచ్చామంటే ఏ ఏ ప్రతి రైతుకు కూడా ఏ రైతుకు కూడా ఇబ్బంది జరగకుండా ఉండే విధంగా అయితే మనం ప్లానింగ్ చేస్తున్నాం.
పెట్టుకోవచ్చు విత్తనం.
ఖచ్చితంగా అదే అదే కంపెనీలు కానీ
నల నలభై ఇది నలభై ఇంచులు పెట్టాలండి కొద్దిగా బలం.
నలభై ఇంచులు అయితే పెట్టుకోవాలి. కొంచెం బలం తక్కువ అయితే ముప్పై ఆరు.
మరి గర్ గర్భిణాలు అయితే ముప్పై ముప్పై ఇంచులు పెట్టుకోవాలి.
ఓకే
ఈ కొంచెం నలభై అంటే మరీ రేగడి కాదు, ఇది రేగడి కాదండి, ఇది ఇది రేగడి
రేగడి పొలాలకి అచ్చు విశ్రాంతిగానే ఉండాలి. విశ్రాంతిగా ఉన్నా కూడా నడవేది కాదు.
నలభై
కాదు, రేగడి కాదు. ఇది ఒక ఒక నేల అయితే ఇది ఒక నేల,
ఇది మినిమం పాయలు తీసి ఇరవై రోజులైంది,
ఇరవై ఇరవై రూపాయలు తీసి
ఇది రేగడి కాదు, ఇది రేగడి కాదులే.
ఇరవై రోజులైంది పాయలు తీసి.
కానీ ఇది కొంచెం బలంగా అనుకుంటే మాత్రం నలభై పెట్టకపోతే మాత్రానికి మళ్ళీ బాగుంటుంది. నలభై పెట్టాల్సిందే,
అవకాశం ఉంటే ఒకసారి కాయలు కోసిన తర్వాత ఆ కాయల క్వాలిటీ కూడా మీకు చూపిస్తా. అవకాశాన్ని బట్టి వీళ్ళని బట్టి నాకు నేను ఒక అందుబాటులో ఉంటే మనం తిరుగుతూ ఉంటాం కాబట్టి ఒకవేళ ఆ టైంలో అందుబాటులో ఉంటే ఖచ్చితంగా మనం వీడియో తీసి పెడదాం.
నలభై పెట్టాలి.
ఇది మొత్తానికి ఈ ఆస్కార్ నైన్ జీరో నైన్తో పాటు కానీ ఈ వసుధాకి సంబంధించిన కానీ పూర్తి సమాచారం. వసుధ వసుధ అయితే కొట్టుకోవచ్చు కన్నా
పక్క వసుధ వల్ల మంచి రిజల్ట్ ఉంది.
ఒక్క రైతు కాదు, కొట్టిన వంద మంది కొడితే తొంభై మంది రైతులు ఖచ్చితంగా బాగుందనే చెప్తా ఉన్నారు. మనం ఆరు వందల రూపాయలకి తక్కువ రేటుకి అందిస్తున్నాం.
వాస్తవం ఏంటంటే ఈ వాసన్న వసుధ కొట్టి చూడు రవి ఒకసారి అంటే ఆయన నమ్మకం మీద తీసుకొచ్చిన దీన్ని పెట్టే వేలు కాదు లక్షలు కాదు, ఎకరానికి ఆరు వందలు.
ఆరు వందలు
ఆరు వందల వల్ల మనకి ఏముంది అని జంపులో కలిపి కాంపిటీషన్ కలిపి కొడితే కొట్టిన మూడో రోజు నుంచి స్టార్ట్ అయితేనే ఉంది పూత. వారం పది రోజుల్లో విపరీతమైన పూత వచ్చింది. ఆ పూత తగ్గట్టు నలుపు వచ్చింది, నలుపు ఉంది ఇంకా వస్తూనే ఉంది.
ఇప్పుడు పదిహేను రోజులు అవుతున్నా కానీ ఇంకా మనకి ఇగురుంది, పోత వస్తూనే ఉంది. గనుపు దగ్గర వచ్చిందిగా.
నా గనుపు దగ్గర దగ్గర గనుపు మళ్ళీ రెండో సెకండ్ రౌండ్లో ఇటువంటి ధర తక్కువ మందుల్లో స్ప్రే చేద్దామని ఆలోచిస్తున్నా.
వాస్తవంగా మనం చెప్పింది కూడా ఈ సంవత్సరం అంతా కూడా ఎంతమంది ఏమనుకున్నా కానీ తక్కువ రేట్లోనే అయిపోవాలి, ఎక్కువ పదిహేను వందల కంటే ఎక్కువ ఖర్చు పెట్టియొద్దు. ఏదన్నా ఒకటి రెండు వేల రూపాయల ఖర్చు పైన చెప్పినాం కానీ
ఈ పక్క కూడా నాయకుల తోట ఉందా, ఆ తోట మా వాళ్ళు అది పోయి సోపు పండింది.
ఉమ్.
దినం విడిచి దినం కొట్టే తోటలు కూడా ఉన్నాయిలే, కానీ ఎవరు చూసినా
సరే, ఒక ఒకళ్ళని మనం క్రిటిసైజ్ చేయకూడదు, ఒకళ్ళని మనం
కాదు, ఇత్తనం తేడండి,
కో
అంతే.
అది ఇత్తనం తేడా అన్న.
ఓకే.
మళ్ళీ ఇగురు లేదు దాంట్లో. ఇప్పుడు మళ్ళీ ఇడితే మళ్ళీ అక్కడ ఏరే ఇత్తనం వేసిండు, అది ఇగురు లేదు, లేదు మొత్తం ముడుసుకొచ్చింది.
అందులో కూడా లేదు. సో
మరి ఇది రెండింటికి ఒకేసారి కొడుతున్నా మందు.
రెండింటికి కొడుతున్నా అది అది మంచి లేదంటే ఇది బాగుందంట.
వదిలే అది.
సరే, ఓకే. సో ఇది మొత్తానికి ఆస్కార్ నైన్ జీరో నైన్కి సంబంధించిన వీడియో. ఇంకా ఫీల్డ్ వీడియోలు ఉన్నాయి, అవి కూడా ఖచ్చితంగా మీకు చూపిస్తా. ప్రతి రైతు కూడా ధైర్యంగా వేసుకోదగ్గ విత్తనం అది. నేను చెప్పడం కాదు, రైతు వేసిన రైతు కానీ చూసే రైతులు కానీ చెప్పేదన్నమాట. సో ఇంకా ఫీల్డ్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తా. ఖచ్చితంగా సీడ్ సంబంధించిన సమాచారం కోసం స్క్రీన్ మీద నెంబర్ కనిపిస్తూ ఉంటుంది, దానికి ఫోన్ చేయొచ్చు మీరు. సో నమస్తే అన్న, thank you sir.
Thank you అండి, thank you.
మా అక్కడ.